Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. పలువురు సిట్టింగ్ నియోజకవర్గాల మార్పులు, ఇంకొందరు సీట్లు గల్లంతు చేయడంతో అధికార పక్షంలో రాజీనామాల పర్వం కొనసాగుతూనే ఉంది. తాజాగా నర్సరావుపేట ఎంపీ విజ్ఞాన్ స్కూల్స్ అధిపతి లావు రత్తయ్య కుమారుడు లావు కృష్ణదేవరాయలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. తనను ఈసారి నర్సరావుపేట నుంచి కాకుండా గుంటూరు నుంచి పోటీ చేయమని జగన్ చెప్పారని, అయితే తను గుంటూరు నుంచి పోటీ చేసే ఆలోచన లేదని స్పష్టం చేసి ఎంపీ పదవితో పాటు వైసీపీకి రిజైన్ చేశారు. ఈ సందర్భంగా ఈ విషయంలో అధిష్టానం లెక్కలు వేరు, తన లెక్కలు వేరని ఆయన వ్యాఖ్యానించారు. పోటీ చేస్తే నర్సరావుపేట నుంచే పోటీ చేస్తానంటున్న కృష్ణదేవరాయలు తన నిర్ణయాన్ని ప్రకటించేశారు. గత ఎన్నికల్లో పల్నాడు ప్రజలు మంచి మెజారిటీతో తనను పార్లమెంటుకు పంపించారని, తన వంతుగా పల్నాడు ప్రాంత అభివృద్ధికి కృషి చేశానని, నియోజకవర్గ ప్రజలను వీడి వెళ్లే ఉద్దేశం లేదని అంటున్నారు. పల్నాడులో రాజకీయంగా కొంత అనిశ్చితి ఏర్పడిందని, దానికి తాను బాధ్యుని కాదన్నారు. కృష్ణదేవరాయల్ని నర్సరావుపేట నుంచి మార్చొద్దని కొంతమంది వైసీపీ నేతలు పార్టీ పెద్దలను కోరినా అక్కడ బీసీ అభ్యర్థిని బరిలో దించడానికి ఫిక్స్ అయిన జగన్ తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఆ క్రమంలో ఎంపీని కలిసి నచ్చజెప్పేందుకు మాచర్ల, పెద్దకూరుపాడు ఎమ్మెల్యేలు బయలుదేరారు. కానీ ఆలోపే కృష్ణదేవరాయలు రాజీనామా చేశారు. దాంతో వైసీపీ పెద్దల నిర్ణయంపై అక్కడ వైసీపీ నేతలు భగ్గుమంటున్నారు. చిలకలూరుపేట నియోజకవర్గంలో మూడు మండలాల జడ్పీటీసీలు ఆగ్రహంతో రాజీనామాలకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో ఎంపీ కృష్ణదేవరాయలను కలిసి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. వాస్తవానికి గుంటూరు ఎంపీ టికెట్ కేటాయిస్తామన్న హామీతోనే మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీలో చేరారు. అయితే గుంటూరు ఎంపీ టికెట్ పైన వైసీపీ అధ్యక్షుడి నిర్ణయం వేరేలా ఉండడంతో రాయుడు పార్టీలో చేరిన పది రోజుల్లోనే రాజీనామా చేశారు. ఆడుదాం ఆంధ్ర అంటున్న జగన్ టీంలో ఆడలేనంటూ అంబటి రాయుడు గట్టి స్ట్రోకే ఇచ్చారు. వైసీపీ మార్పులు చేర్పులు వ్యవహారంతో ఇప్పటికే వైసీపీకి చెందిన ఇద్దరు ఎంపీలు ఆ పార్టీకి రాజీనామా చేశారు. మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ బయటకు వచ్చేశారు. ఇప్పుడు తాజాగా నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు కూడా ఆ లిస్టులో చేరిపోయారు. పోటీ చేస్తే నర్సరావుపేట నుంచే పోటీ చేస్తానంటున్న దేవరాయలు అడుగులు ఎటువైపు పడతాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.